నమస్తే, welcome to sri media. నేను విష్ణుప్రియ. మహాలయ పక్షాలు, కొంతమంది మాలయ పక్షాలు రకరకాలుగా పిలుస్తుంటారు. అసలు అది ఎలా చేస్తారు, ఏంటి దానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం సవివరంగా తెలియజేసుకుందాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు సుధీర్ శర్మ గారు. గురువుగారి ద్వారా మహాలయ పక్షాల గురించి పూర్తి వివరణ తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మహాలయ పక్షాలు అనేది ఈ మధ్య కాలంలో బాగా వినిపిస్తుంది గురుగారు. ఈ మధ్య కాలంలో అని ఎందుకన్నామంటే కొన్ని సంవత్సరాల క్రితం ఈ పదాన్ని చాలా తక్కువ విన్నామేమో. ఈ మధ్య కొంచెం ఎక్కువగా చేస్తున్నారు. ఒక కారణం ఏంటంటే దైవికము, ఆధ్యాత్మికత పెరగడం కారణం కావచ్చు. అసలు ఏం చేస్తారు అంటే పితృకార్యాలు చేయాలి అనేది మాత్రమే అవగాహన ఉంది. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి?
ముఖ్యంగా అమ్మా, మనం బ్రతికున్నప్పుడు చనిపోయిన తర్వాత దేవతలుగా భావించేటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. నా దృష్టిలో వాళ్ళ వ్యక్తులు కాదు, శక్తులనే చెప్తా. ఒక మనిషి జీవితానికి, జన్మకి కారణమైనటువంటి వ్యక్తులు. దాన్ని మన పూర్వీకులు ఎంత సూక్ష్మంగా ప్రతినిత్యం తలుచుకుంటారా అని చెప్పారు అంటే, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అలానే అతిథి దేవో భవ.
దేవో భవ,
నిత్యం పూజింపదగనీయమైనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారో మన జీవితంలో అంటే మొట్టమొదటిగా ముగ్గురు: మాతృ, పితృ, గురువు, ఆచార్యుడు.
గురువు,
వీళ్ళు లేకపోతే మన జీవితం లేదు కదా. దీన్ని ఒక బ్రాహ్మణ వైదిక సిద్ధాంతంలోకి తీసుకుంటే పెళ్ళికి ముందు స్నాతకం అని చెప్పి ఒకటి చేస్తారు. స్నాతకోత్సవం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే.
స్నాతకోత్సవం.
స్నాతకోత్సవం అంటే ఏదైనా డిగ్రీ పుచ్చుకున్నా కూడా అంతవరకు వాడు ఒక క్వాలిఫైడ్ అయినట్టుగా ఒక స్నాతకోత్సవం చేస్తాం మనం. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలియదు పెద్దగా.
అవును.
స్నాతకోత్సవం చేస్తాం. అలానే వివాహ సమయంలో బ్రాహ్మణులు కూడా స్నాతకం అని చెప్పి ఒకటి చేస్తారు. దాని పరమార్థం కూడా ఎలా ఉంటుంది అంటే, పుట్టినప్పటి నుంచి కడుపులో ఉన్న 9 నెలలతో సహా కలుపుకొని 8వ సంవత్సరంలో గర్భాష్టమేషు బ్రాహ్మణ ఉపనయనం, గర్భదశేషు రాజన్యం, గర్భద్వాదశేషు వైశ్యం అని చెప్పి శాస్త్రం చెబుతోంది. కడుపులో ఉన్న అంటే గర్భదశేషు అంటే గర్భంలో ఉండేటువంటి 9 నెలలు కూడా కలుపుకొని 10వ సంవత్సరంలో వైశ్యులకి, 12వ సంవత్సరంలో రాజులు క్షత్రియులకి, 8వ సంవత్సరంలో బ్రాహ్మణులకు ఉపనయనం చేయమని చెబుతోంది. ఉపనయనం చేశాం. అక్కడి నుంచి వాడి బ్రహ్మచర్య వ్రత దీక్ష ప్రారంభం.
ఓకే.
ఒక గురువు గారి దగ్గర ఒక విద్యకి అభ్యసించడానికి ఆ శిష్యు ఆ పిల్లవాడిని ఉటువుని దింపుతారు.
విద్య మొత్తం పూర్తయిపోయింది, నా గురుతర బాధ్యత ఏదైతే గురువుగారి మీద ఉందో ఆ విద్య మొత్తం నేర్పించాను, దీనికి స్నాతకం అని చెప్పి చెప్పడం అనేది ఒక పేరు, అంటే ఒక సర్టిఫికెట్ ఆయనకి ఇచ్చేసినట్టు. అక్కడి నుంచి తండ్రి చెప్తూ ఉంటాడు, నువ్వు బ్రహ్మచర్యం తీసుకున్నావు, ఈ విద్యా సమయంలో ఏదైనా తప్పులు డొర్లి ఉంటే చిన్నప్పటి నుంచి 8వ సంవత్సరం అంటే చిన్నపిల్లలు ఉంటారు, దాదాపు 15 ఏళ్ల వరకు విద్యాభ్యాసం అయిపోతుంది, 16 ఏళ్ల వరకు గట్టిగా.
చిన్నపిల్లలు,
16 ఏళ్ల దగ్గర నుంచి వీడు కాశీకి వెళ్ళమని చెప్పి ఎలా బ్రతకాలో నేర్పించడం కోసం కొడుకు తండ్రి పంపిస్తాడు. బ్రతకడానికి కావాల్సిన జన్మనిచ్చింది తల్లి, బ్రతకడానికి ఏమేం కావాలో నేర్పించింది గురువు, అది ఎలా బ్రతకాలో నేర్పించేది తండ్రి.
తండ్రి.
ఇక్కడ ముగ్గురి పాత్ర ఎంత ప్రధానమైనటువంటి పాత్ర మనకు జీవితంలో కదా. అక్కడి నుంచి నువ్వు నాయన ఇక బయట లోకానికి లోకజ్ఞానం తెలుసుకుంది కానీ బయటికి వెళ్ళమని చెప్పి చెబుతూ ఉంటే అప్పుడు ఏదో బావమరిది వస్తాడు, నాయన మీరు కాశీకి వెళ్ళొద్దు, కాళ్ళు కడిగి మా అక్కని ఇస్తానని చెప్పి కాళ్ళు కడుగుతాడు.
కాశీ యాత్ర.
కాశీ యాత్ర అంటారు, దాన్ని స్నాతకోత్సవం అంటారు. అంతవరకు కూడాను కొన్ని నియమాలు ఉంటాయి. మంచం మీద పడుకోకూడదు, ఒక్క పలుకు వేసుకోకూడదు, అద్దం చూసుకోకూడదు, అలాగే నిలబడి మన ఏదైనా మూత్రోత్సర్జన చేయకూడదు, వేరే రకమైనటువంటి వ్యక్తులతో కలవకూడదు, మాట్లాడకూడదు, వాళ్ళని స్పృశించకూడదు. ఇలాంటివన్నీ కూడా దోషాలు ఏవైతుంటే ఆ దోషాలు మొత్తం స్నాతకోత్సవంలో చేసేటువంటి హోమాలతో పోతాయంటారు ఈ దోషాలు మొత్తం కూడాను.
ఓ
ఇలా ముగ్గురి పాత్ర కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్రే మన జీవితంలో ముఖ్యంగా. అంటే ఒక మనిషి జన్మ, విద్య, బ్రతకడానికి కావలసినటువంటి ఆలోచన విధానం, తెలివితేటలు, బయట లోకజ్ఞానం ఇచ్చేటువంటి వాళ్ళు వీళ్ళ ముగ్గురు. మనకి జన్మనిచ్చినటువంటి కారణం చేత తల్లిదండ్రులు కావచ్చు, గురువు కావచ్చు, అలాగే మనతో పాటు మమేకమయ్యేటువంటి వాళ్ళు బాల్య స్నేహితులు ఉంటారు కొంతమంది. వాళ్ళని జీవితంలో ఎప్పటికీ మరవలేం. డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు, ఇతర దేశాలు వెళ్ళి ఉద్యోగాలు, అనేక అనేక రకాలైనటువంటి విద్యలు బాగా సంపాదించిన, ఎంత చదువుకున్నా చిన్నప్పుడు బాల్య స్నేహితులు ఎవరైతే ఉంటారో, మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం కర్మ సిద్ధాంతం అని, పూర్వజన్మ సుకృతం వల్ల కలిగేటువంటి వాళ్ళు స్నేహితులు. ఫలానా వారి గర్భంలోనే పుట్టాలి అని చెప్పి మనం నిర్ణయించుకోం, పుట్టేస్తాం. ఫలానా గురువు దగ్గర అనేది తండ్రి చెప్తాడు, మనం నేర్చుకుంటాం, అది దాంట్లో కూడా మన ప్రమేయం లేదు. కానీ స్నేహితుల్ని మాత్రం మనమే ఎంచుకుంటాం కదా, మన స్వేచ్ఛ ప్రకారం మనమే ఎంచుకుంటాం.
మన స్వేచ్ఛ.
కానీ దాంట్లో కూడా పూర్వజన్మ సుకృతమే.
ఓ
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని శాస్త్రం చెప్తోంది. కానీ పశువులు, పత్ని, సుతులతో పాటు స్నేహితులు కూడా పూర్వజన్మ పరిచయం అనే చెప్తాను నేను తప్పనిసరిగా.
ఓ
దీంట్లో కూడా చూడండి, కొంతమంది వ్యక్తులు మన జీవితంలోకి వస్తుంటారు, కొంతమంది వ్యక్తులు వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. అంటే పూర్వజన్మలో వాళ్ళకి ఎన్ని రోజుల స్నేహం మనం బాకీ ఉన్నాం, తీర్చుకున్నారు, వెళ్ళిపోయారు. కానీ కొంతమంది మాత్రం జీవితాంతకాలం the best friends అని చెబుతూ ఉంటాం,
మన జీవితంతో పాటే ప్రయాణం చేస్తాయి.
మనతో పాటు ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళు కూడా అకాల మరణాలు పొందుతూ ఉంటారు. కొంతమంది వేరే కారణాల వల్ల చనిపోవడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడాను పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చేటువంటి సువాసనలు అనే చెప్తాను తప్పనిసరిగా. ఏ వ్యక్తి పరిచయం కూడా ప్రతి ఏ వ్యక్తి పరిచయం అవుతున్నా ఏదవుతున్నా ఎక్కడో పూర్వజన్మలో బంధం ఉంది మనకి. లేకపోతే ఈ జన్మలో మనం ససేమిరా మన జోలికి వాళ్ళు రారు, వాళ్ళ జోలికి మనం వెళ్ళాం.
కలవం అంతే. అంటే ఇన్ని లక్షల మందిలో మనం కొంతమందిని కలవగలుగుతున్నాం అంటే ఖచ్చితంగా దానికి ఏదో కారణం ఉంటుంది కదా.
ఎందుకు ఎంచుకుంటాం మనం? ఉంటుంది కదా. సో అది పూర్వజన్మ సుకృతమనే సువాసన అనే చెప్తాను తప్పనిసరిగా. అలానే కొంతమంది చూడండి, బాగా పూర్వజన్మలో అంటే ఈ జన్మ ఎత్తిన తర్వాత ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదువుకోవాల్సినటువంటి చదువును కూడా కొన్ని నెలల్లోనే పూర్తి చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకు? పూర్వజన్మలో చదువుకొని దాన్ని సద్వినియోగపరుచుకోకుండానే అకాల మరణం పొందడం ద్వారా ఈ జన్మలో ఒక్కసారి నెమరు వేసుకుంటే వచ్చేసినట్టే కదా.
మళ్ళీ మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఏబిసిడీలు ఉన్నాయి, మనకి చిన్నప్పుడు చదువుకున్నాం, అవి నిత్యం అవసరం కాబట్టి మనం మర్చిపోకుండా ఏదో ఒకటి రాస్తున్నాం. కానీ ఏబిసిడీ వరుసను టక్కని చెప్పమంటే చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అవునా? అది ఒకసారి మళ్ళీ ఆలోచిస్తాం మనం. వీళ్ళు చెప్పమనండి వరుస పెట్టి ఎవరినన్నా చెప్పలేరు కదా.
ఇప్పుడు మీరు అన్నట్టు ఏబిసిడీలు చెప్తారేమో కానీ ఇది చెప్పరు.
వీళ్ళు అసలు చెప్పలేరు. మరి మొదటి ప్రారంభమైంది ఓం నమ శివాయ సిద్ధ నమః. ఇప్పటికీ పిల్లల పేర్లు అక్షరాభ్యాసాల్లో ఈ దీంట్లో మన బారసాలలో బియ్యం మీద రాయండి ఆయన అంటే వాళ్ళు ఇంగ్లీష్లో రాయడం మొదలు పెడుతున్నారు. శ్రీకారం రాయమంటే SRI Shri అని రాస్తున్నారు. అంటే అలాంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం.
అంత బాగా మనం తెచ్చుకున్నాం.
అంటే ఇవన్నీ కూడా పూర్వజన్మ సుకృతాలు. అలా మన జీవితంలోకి తల్లిదండ్రులు కావచ్చు, గురువు కావచ్చు, మన తోటి స్నేహితులు కావచ్చు, మేనమామలు, మేనత్తలు, బాబాయిలు, పిన్నులు, అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు, ముత్తాతలు, తాతలు, అలాగే మేనమామ పిల్లలు, మేనత్తల పిల్లలు, బాబాయ్ పిల్లలు, పిన్నులు పిల్లలు, పెద్దమ్మల పిల్లలు, పెదనాన్న పిల్లలు, పెత్తాతగారి పిల్లలు, ఇట్లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడాను తరించడానికి ఒక సవ్యమైనటువంటి ఒక మంచి పవిత్రమైనటువంటి రోజులు అంటే mahalaya paksham అని చెప్తాం.
mahalaya paksham. ఓకే.
లయం అంటే ఏంటి? కలిసిపోవటం కదా.
కలిసిపోవడం.
దీన్ని మళ్ళీ రెండు అర్థాలుగా తీశారు చాలా చాలామంది జనాలు కూడా. అంటే వాళ్ళకి అర్థమైన అర్థంలో తీసుకున్నారు అంతే. mahalaya పక్షంలో పెద్దల్లో కలిపేస్తాం, సంవత్సరీకం కాకుండానే పెద్దల్లో కలిపేస్తామని చెబుతుంటారు చాలామంది. అది మహాపాపం. ఇప్పుడు మనం 9 నెలలు కడుపులో ఉంటేనే మనం బయటకు వచ్చాం కదా. మరి 3వ నెలను బయటికి తీసేయచ్చుగా, 6వ నెలను బయటికి తీసేయచ్చుగా. అలాగే ఒక ఆత్మ చనిపోయిన తర్వాత సంవత్సర కాలం పాటు ప్రయాణం చేస్తుందని చెప్పేది మన హిందూ ధర్మం. అందుకనే ప్రతి నెల మాసికం పెడుతూ ఉంటాం మనం. ఒక నెల ఒక రోజు కింద లెక్క కాబట్టి చనిపోయినటువంటి ఆత్మకి ప్రతి నెల మాసికం పెడుతూ ఉంటాం కాబట్టి ప్రతిరోజు వాళ్ళకి భోజనం పెడుతున్నాం.
భోజనం పెడుతున్నాం.
మరి సంవత్సరికం కాకుండానే సంవత్సరీ విముఖము, సంవత్సరీకము కూడా కాదు అది, సంవత్సరీ విముఖం కదా.
సంవత్సరికం కాదు,
సంవత్సరీ విముఖం కాకుండానే మనం పెద్దలో కలిపేస్తాం, నువ్వు వెళ్ళిపో, నీకు మాకు సంబంధం లేదని పంపిస్తామంటే అది ఎంత పాపం.
కదా.
అంతే కదా మరి. ఇప్పుడు వాళ్ళని
లయం అంటే కలిపేయటం కదా, కలిపేస్తున్నాం పెద్దల్లో అని చెప్తున్నారు చాలామంది. ఇది నేను నిజంగా నాకు ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు, మేము పెద్దలో కలిపేస్తాం, మేము శుభకార్యాలు చేసుకుంటాం ఇప్పుడు సంవత్సరం కాకుండా.
సంవత్సరం కాకుండా.
అంటే వీళ్ళు చేసుకునేటువంటి పండగల కోసం, వీళ్ళ ఆర్భాటాల కోసం ఉన్న ఆత్మని తొందర పెట్టేసి ముందుగానే పంపించి, ఆయన వెళ్ళినా వెళ్ళకపోయినా సంబంధం లేదు. వాటి వల్ల ఎంత దోషాలు వస్తాయి, భవిష్యత్ తరాల్లో ఎంత కష్టాలు పడతారన్న ఆలోచన మాత్రం ఎవరు చేయటం లేదు నిజంగా. అంతే కదా.